Right, మనం చూసాం ఏదైతే బర్త్డే తర్వాత విదేశీ పర్యటన అనంతరం ఢిల్లీ చేరుకున్నారు. ఈ రోజు కేంద్ర మంత్రులతో భేటీ కాబోతున్నారు. అనేక ప్రాజెక్టులకు సంబంధించి ఎట్ the same time రాష్ట్రానికి రావాల్సిన నిధులు, రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి మాట్లాడబోతున్నట్టు తెలుస్తోంది. రాజ్యసభ స్థానానికి ఖాళీ అయింది కాబట్టి దానికి ఎవరిని భర్తీ చేయాలి ఏంటి అనే విషయాలు కూడా ఈ రోజు చర్చించబోతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ ద్వారా తెలుసుకుందాం. యాకూబ్, AP సీఎం షెడ్యూల్ ఏంటి ఢిల్లీలో?
అర్ధరాత్రి chandrababu విదేశ పర్యటన ముగించుకుని ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీలో chandrababu తో పాటు లోకేష్ ఘన స్వాగతం పలికారు AP ఎంపీలు. అయితే ఢిల్లీ చేరుకున్న తర్వాత అక్కడి నుండి అధికారిక నివాసమైన జన్పథ్లో ఆయన నైట్ బస చేశారు. ఈ రోజు 10:30 నుండి chandrababu షెడ్యూల్ కొంత బిజీగానే ఉందని కూడా చెప్పుకోవచ్చు. ముందు కేంద్ర మంత్రులతో ముందు భేటీ అవుతారు. ఆ తర్వాత హోంశాఖ మంత్రి అమిత్ షాతో సుమారుగా మధ్యాహ్నం 2 గంటలకి భేటీ అవుతున్నట్టుగా ఇప్పటికైతే తెలుస్తుంది. అయితే దీంట్లో కీలకంగా రాజధానికి సంబంధించిన వచ్చే నెల 2వ తారీఖు ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రధానమంత్రి ఇక్కడ రానున్న నేపథ్యంలో పూర్తిగా దానికి సంబంధించిన కొంత వివరాలను కూడా తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా హోంమంత్రి అమిత్ షాని కూడా ఆహ్వానిస్తున్నట్టుగా ఇప్పటికే గతంలో కూడా ఆహ్వానించారు, మళ్ళీ మరోసారి ఆహ్వానించే విధంగా మాట్లాడడానికి వెళ్తున్నారు. అయితే మరో పక్కన ఇప్పటికే AP లో పూర్తిగా అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కేంద్రం నుంచి రావాల్సిన కొన్ని డబ్బులకి సంబంధించి దానికి సంబంధించి కూడా ఆయన ఇప్పుడు ఈ రోజు కీలకంగా మాట్లాడనున్నారు. ఈ పరిస్థితుల్లో రాజధాని అభివృద్ధికి సంబంధించి కీలకమైన చర్చ అయితే జరగనుంది. మరో పక్కన పూర్తిగా ఒక ప్రధానమంత్రి AP కి రానున్న నేపథ్యంలో పూర్తిగా రెండోసారి రాజధాని పరిధిలో మరోసారి అభివృద్ధి కార్యక్రమాలకు ప్రధానమంత్రి రానున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని కూడా అక్కడ వివరించనున్నారు AP సీఎంతో పాటు నారా లోకేష్. ఈ కార్యక్రమం ఈ రోజు సుమారుగా 4 గంటల వరకు ఈ రోజు గడుస్తుంది. ఆ తర్వాత AP కి బయలుదేరి వస్తారు chandrababu.
Right Yakub, thanks for the update.